నమస్తే. చుట్టూ కొండలు, అరణ్యంలో అద్భుతంగా వెలిసిన మరి వైకుంఠ ఆశ్రమము చూడొచ్చు. చాలా మంది భక్తులు వెళ్ళిపోయారు. ఏడు రోజుల నుంచి నడుస్తూనే ఉంది, అయినా భక్తి రసం తరగట్లేదు. మరి ఎక్కడ చూసినా వారి వారి ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. లోపల భజన నడుస్తూ ఉంది. ఇక్కడ చూస్తే వీళ్ళంతా కూడా ఆధ్యాత్మిక ఆ ఆ చర్చ, అది ఆధ్యాత్మిక తరగతి జరుగుతూ ఉంది. మరి ఇక్కడ అనేక మంది భక్తులు ఎక్కడ చూసినా స్వామివారి సేవలు తరిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ చాలా మంది కొంతమంది పల్లకిని మరి శుద్ధి చేస్తున్నారు. మరి ఇక్కడ కూడా హనుమాన్ ఆలయం కూడా మనకి కనిపిస్తుంది. దాన్ని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వివిధ గ్రామాల నుంచి భక్తులు ఏడు రోజుల నుంచి వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు, పోయే వాళ్ళు పోతూనే ఉన్నారు. ఇక్కడ కూడా మరి తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకి బోధిస్తూనే ఉన్నారు, మనం చూస్తూ ఉన్నాము. ఎక్కడ ఇక్కడ స్త్రీలు బాగా ఎక్కువ వచ్చారు. అంటే ఈ పురుషులకు వ్యవసాయం పనులు ఉంటాయి కనుక వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు మాత్రం వచ్చారు. ఇక్కడ చూసొచ్చు మనము ఇప్పటి వరకు లోపట చాలా పెద్ద పెద్ద విగ్రహాలను, ఒకవైపు యోగి మా మహా గొప్ప తపస్సురాలు కృష్ణవేణమ్మ, అంటే ఇక్కడ ఏరియాలో చాలా తెలిసిన వాళ్ళు వాళ్ళు మా ఏరియా తెలియదు. ఒక్కొక్క ఏరియాలో ఒక మంది పుట్టి పెరిగి ఆ ఏరియాని తరించిపోతూ ఉంటారు. ఈ వనపర్తి జిల్లాలో వీరు చాలా ప్రఖ్యాతిగాంచిన వాళ్ళు. నాకైతే నాగర్ కర్నూలు నాగర్ కర్నూలు జిల్లా అనుకొని వచ్చా, కానీ తీరా చూస్తే వనపర్తి జిల్లా ఇక్కడికి వచ్చినాక తెలిసింది. లోపల దత్తాత్రేయుడు, మరి అదేవిధంగా లక్ష్మీనారాయణుడు, శివలింగము, ముఖ్యంగా వీరభద్రుడు. ఈ ఆశ్రమంలో ఏది ముట్టుకున్నా ఏది పట్టుకున్నా అమోఘం, అద్భుతం. తెలిసిన వాళ్ళు మహాత్ములు ఇక్కడ చాలా మంది ఉన్నారు, వాళ్ళకి తెలుసు ఆ విషయము. మరి ఇక్కడ అన్ని విగ్రహాలను చూడ చూసుకుంటూ వచ్చాము. లోపల భజనలు నడుస్తున్నాయి, భక్తి రసం భావం. ఎక్కడైనా లొల్లి ఎక్కువ ఉంటుంది చాలా ఆలయాల కాడ, ఒక్కడే గొడవలు ఉంటాయి. ఇక్కడ గప్చుప్న మౌనం చేసేటువంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు. మరి ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా ప్రతిష్టాపన చేయడం జరిగింది. మరి ఎప్పుడు చేశారు, ఎవరి చేత చేయబడింది, మరి పూజారి గారితో నడిపించిన ప్రయత్నం చేద్దాం. ఇక్కడ నా గణేష్ అన్న, కెమెరామ్యాన్ గణేష్ వాళ్ళు మనకు బాగా సహకరిస్తున్నారు. మరి పూజారి గారు రండి. పూజారి గారు, మనం చూస్తున్నాము ఇక్కడ ఆంజనేయ స్వామి ఆలయాన్ని కూడా ప్రతిష్టాపన చేశారు. ఇక్కడ పూజారి కొంచెం ఆగండి. ఇక్కడ ఆంజనేయ స్వామి మరి ఒక చాలా గ్రామాల్లో ఆంజనేయ స్వామి ఒక్కొక్క గ్రామంలో మనకు తెలియదు ఏంటంటే ఒక్కొక్క గ్రామంలో ఒక వైపు ఉంటాడు. అంటే ఒక దర్వాజ ఒక దిక్కు పెట్టినట్టు కూడా దానికి ఒక విశిష్టత ఉంటుంది. సహజంగా ఇక్కడనే ఉంటాడు. ఎక్కడ చూసినా పబ్బతి ఆంజనేయులు అంటే కొన్ని దొవ్వాలు ఇట్లా పబ్బతి పట్టుకొని ఉంటాడు, అక్కడ పబ్బతి ఆంజనేయులు అంటారు. మరి ఇక్కడ పర్వతాన్ని మోసుకొని వెళ్తూ ఉన్నాడు వీరాంజనేయ స్వామి అని మన పూజారి గారు చెప్పడం జరిగింది. అంటే ఒక చేత గద పట్టుకొని పర్వతాన్ని మోసుకుంటాడు. చుట్టూ కొండలు ఉన్నందుకు ఏమో పర్వతాన్ని మోస్తూ మరి తూర్పు వైపు ముఖం పెట్టి ఉన్నాడు. కొన్ని దొవ్వల్ల మీరు అనొచ్చు కొంతమంది, ఏమయ్య ఆంజనేయ స్వామి తూర్పు తూర్పు దిక్కు ఉండకుండా ఇక్కడ ఉంటాడు, కొన్ని దొవ్వల్ల పడమ వైపు కూడా తిరిగి ఉంటాడు. విచిత్రంగా ఉంటాయి కొన్ని దేవాలయాలు. ఈ ఆశ్రమం కూడా ఉత్తర ద్వార దర్శనం.
ఉత్తర ద్వారం కట్టబడి ఉంది కనుక అందుకే ఇంత మహిమ ఉంది. ఇక్కడ కూడా ఏదో రాము అనే కాలభైరవుడు కూడా మరి సమాధి చేయబడి ఉందని చెప్పడం జరిగింది. రండి అమ్మ, కొంతమంది చెప్పుదు రండి, రండి వెళ్దాం. మరి ఇక్కడ ఇప్పటి వరకు అమ్మవారికి వచ్చి వాళ్ళంతా కూడా వచ్చి పూజ చేసుకోవడం జరిగింది. ఇక్కడ కూడా
అదే చాలా బాగా
మన పై స్టాప్ పైది పైది
ఆయన తీసిన
ఏడుకోవాలి.
మనం చూడొచ్చు. అయితే ఆశ్రమం సంబంధించిన వాళ్ళు వాళ్ళ రకరకాల పనులు ఉన్నాయి. కాకపోతే మనకు భక్తులు కూడా కొంతమంది అందుబాటులో ఉన్నారు. మనం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే వాళ్ళు ఆశ్రమంలో రకరకాల అన్న కార్యక్రమాలు ఉంటాయి, రకరకాల పనులు ఉంటాయి. ఇప్పుడు ఏమో ఉత్సవాలు జరుగుతున్నాయి, సప్తాహం ఈరోజు చివరి రోజు కనుక వచ్చిన భక్తులు మనం చూసుకోవాలి. మనం చూస్తూ ఉన్నాము వెంకటదాసుల వారి దగ్గర ఒక శునకం ఉండేదట. మరి నేను ఇక్కడ వచ్చి పూజ చేశాను, ఇక్కడ కూడా నైవేద్యం పెట్టడం జరిగింది. మరి శునకం అంటే కూడా మరి ధర్మరాజుకు అప్పుడు శునకం ఎప్పుడు ధర్మరాజు వెంబడి ఉంటుండే. మరి వెంకట ఇక్కడ దత్తాత్రేయ పరంపర కనుక ఈ శునకం కూడా స్వామి వారి దగ్గర ఉందంట. మనకు అందుబాటులో కొంతమంది భక్తులు ఉన్నారు. అమ్మ ఇటు రండి అమ్మ, ఆ భక్తులు అడిగి చేసుకునే ప్రయత్నం చేద్దాం, మనం తెలియదు కనుక. అమ్మ నీ పేరేంటమ్మా? పద్మజ గారు. మరి ఇక్కడ ఏంటి, ఇక్కడ ఏముంది? ఇక్కడ నైవేద్యం పెట్టారు ఇప్పటిదాకా భక్తులంతా కూడా చుట్టూ తిరిగారు. ఇక్కడ ఏముంది ఇందులో?
స్వామి అమ్మవారు స్వామి కృష్ణయ్య అమ్మవారు ఉన్నప్పుడు దాన్ని రామ రాముండే
గట్టి చెప్పాలా? ఓకే, రామునకు శునకం ఉండే, ఒక కుక్క ఉండే.
రాము ఆ స్వామిని ఇక్కడ సమాధి చేసింది.
అంటే ఆ కుక్క వీళ్ళని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళేది కాదా?
ఆ ఎక్కడికి వెళ్ళేది
వీళ్ళతో పాటే ఉండే. ఆ ఫోటోలో ఉన్న కుక్క శునకం అదేనా?
ఆ కుక్క ఆమెనే ఆయననే
శునకము చూడండి, శునకాన్ని కూడా చాలా గొప్ప చరిత్ర ఉంది. మరి శునకాన్ని కూడా అది శునకం ఎన్ని రోజులు దాకా ఉన్నదమ్మా? స్వామివారు కంటే ముందే పరమపదించిందా?
లేదు లేదు, స్వామి ఆరే తెచ్చి సాకున్నది.
ఏం లే, స్వామి సమాధి అయినాకనే.
స్వామి పరమపదించిన తర్వాతనే శునకము ఉన్నదా?
ఆ,
ఉన్నది.
కృష్ణవేణమ్మ ఉన్న కృష్ణవేణమ్మ ముందు పరమపదించారా శునకం ముందా?
ఉన్నప్పుడు ఉన్నది. లేదు లేదు, కృష్ణయ్యనమ్మనే చేసింది.
కుక్కనే, ఈ అమ్మనే, ఈ అమ్మ అమ్మనే చేసి.
అంటే కుక్క ముందు పోయినందుకు ఆ శునకం ముందు, శునక మహారాజు.
అమ్మ కృష్ణయ్యనమ్మనే చేసింది. ఆ,
చూడండి, వెంకట ఈ వెంకటదాసుకు ఎంత భక్తి చూపిస్తున్నారో ఈ రాము అనే శునకానికి కూడా మనం చూడొచ్చు. డేట్ కూడా రాయడం జరిగింది. ఆ పదహారు ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై మూడులో రాము అనే ఒక శునకాన్ని, శునకం అంటే మన దృష్టిలో కుక్క, కానీ కాలభైరవుడు పురుషులందు పుణ్య పురుషులు వేరే, అందరూ పురుషులు ఉన్నప్పటికీ ఇలాంటి ధర్మ కార్యక్రమాలు చేసే వాళ్ళు ఒకరు ఉంటారు, అధర్మ కార్యక్రమాలు చేసే వాళ్ళు ఒకరు ఉంటారు. మరి కుక్కలు కూడా కొన్ని దేవాలయాల భక్తుల దగ్గర కొన్ని ఉంటాయి, కొన్ని ఎక్కడో ఉంటాయి. అవి పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఇలాంటి మహాత్మ యోగుల దగ్గర ఉండి బతుకుతూ ఉంటాయి. ఆవులైనా కుక్కలైనా ఏమైనా యోగుల చెంత చేరుకుంటాయి. మరి రాము అనే ఒక శునకము చక్కగా సమాధి చేసి కృష్ణవే కృష్ణవేణమ్మ చేత సమాధి గావించబడి మరి ఇక్కడ నైవేద్యం కూడా పెట్టారు కదా ఇప్పటిదాకా. మరి చక్కగా
అభిషేకం చేస్తారు, నైవేద్యం పెడతారు, అభిషేకం కూడా ఆ పాలతో
ఇక్కడ కూడా చూడండి, ఒక శునక మహారాజుకు రాము అనే శునకానికి అభిషేకం కూడా చేస్తారని భక్తులు చెప్తున్నారు. చాలా గొప్ప విషయము. మరి ఇంకా అక్కడ కూడా నాలుగు రకాల పందిరి వేసి ఉన్నారు, అక్కడ కూడా తెలుసుకుందాం పదండి అమ్మ, ఏముంది అక్కడ. రైట్, అయితే నేను పోతుంటే స్టాప్ అన్నా. మరి ఈ రోజు ఈ కార్యక్రమం ఇంత విజయవంతం కావడానికి కారణము కల్వకోలు గణేశుడు. వాస్తవానికి చాలా దేవాలయాలు మస్తు మంది ఉంటారు, కానీ నేను ఒక్కరిని అనుభవం చేసుకోలేను కదా, ఒకరు పట్టుకునే మాత్రం. మరి గణేశుడు ఆ వెంకటదాస వారిని రాత్రంతా ఆలోచిస్తున్నా, ఇద్దరు ముగ్గురిని అడిగాను, ఎవరు నాకు స్పందించలేదు. మరి నా కష్టాన్ని నా బాధను ఆలకించి గణేశుని పంపించడం జరిగింది. మరి ఇక్కడ కూడా భూమి పూజ, ఇక్కడ ప్రతిదీ శాస్త్రపరంగా వేద మంత్రాలతోటి మరి ఆ స్వామివారు ఉపదేశించిన మంత్రాలతోటి జరుగుతూ ఉంది. ఇప్పుడు చుట్టూరా పూజలు చేసుకుంటూ వచ్చారు. అక్కడ రాముకు చేశారు. ఇక్కడ భూమికి అదే ఏముంది, ఇక్కడ ఏం లేదు అంటే భూమాత కూడా పూజ చేయడం జరిగింది.
భూమాత
ఇక్కడ మాతో పాటు ఒక భక్తుడు ఉన్నాడు.
మాకు అనుష్ఠానం చెప్పినప్పుడు ఫస్ట్ ఫస్ట్ స్వామి భూమి పూజనే చేసిన తర్వాత
ఓకేనా? మీరు ఎక్కడన్నా ఇక్కడ ఒకసారి ఎక్కడ మాట్లాడు, ఇక్కడ వీడియో. జై శ్రీరామ్.
చెప్పనా?
చెప్పకపోతే ఎలా తెలుస్తుంది? అదే చెప్పు.
మీరు బయటికి వెళ్తారంటే ఆడ గుండుకు విష్ణుమూర్తి తర్వాత ఆంజనేయుడు కనబడతాడు.
ఎక్కడ నువ్వు విష్ణుమూర్తి ఆంజనేయుడు గుండుకుండ అని చెప్తున్నారు.
పైన పైన
మనం అక్కడ కూడా వెళ్ళి ఈ రోజు మొత్తము ఇక్కడ ఏమేమి ఉన్నాయో
ఇది ఈయనే ఈయనే బయటికి పోవాల్సిన అవసరం లేదు. బయటకు పోతే లోపలికి పోతే ఆడికి పోతే గట్టు పోతే కనపడదు, ఈ నుంచి కనపడుతుంది.
ఇక్కడ నుంచి కనిపిస్తుంది చూద్దాం, అది కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ నాలుగు స్తంభాలు కూడా వేశారు, అది కూడా ఏదో తెలుసుకునే ప్రయత్నం. అమ్మ రండి అమ్మ, నాతో పాటు కొంతమంది భక్తులు కూడా వస్తున్నారు. అంటే ఇక్కడ కూడా
ఇట్లా ఇతలికి ఇతలికి అది.
మరి ఇక్కడ కూడా ఉత్తర ద్వార కెమెరామ్యాన్ గణేష్ కల్వకోలు వాస్తవ్యులు మరి స్వామివారి దగ్గర రావడం జరిగింది, మాకు సహకరిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ నాలుగు గుంజలు వేసి పందిరేశారు. ఇక్కడ ఏ ఏదో ఏది లేకుండా ఎవరు మనం పూజ చేయం, ఏదో ఉంది కనుక మనకు అందుబాటులో భక్తులు పద్మజమ్మ గారు ఉన్నారు. మీ పేరేంటి? మద్దిలేటి. ఆమె పేరు మద్దిలేటి, పేరే మద్దిలేట? మరి పేరే మద్దిలేటి అంటే నేను ఊరు పేరేమనుకుంటున్నా. మద్దిలేటి గారు అందుబాటులో ఉన్నారు, పద్మమ్మ గారు అందుబాటులో. మీ పేరేంటమ్మా? శేషమ్మ. ఏ ఊరు మీది? పెంట్ల దగ్గరికి వచ్చావా? శ్రీ పెద్ద పొట్టు నాలుగు పొట్టు బొట్టు పెట్టుకున్నావు, ఎప్పుడు పెట్టుకుంటావా? ఈ రోజు పెట్టుకున్నావా? పెట్టుకోవాలమ్మా, మన కొట్టు పెద్ద పొడుగు పెట్టుకోవాలి, మన సంప్రదాయమే అది. స్నానం చేసినా కూడా దేవుడు కనిపించకపోతే బొట్టు పెట్టుకున్న మొదలు అని మన పెద్ద మనుషులు చెప్పారు. మరి ఇక్కడ ఏంటమ్మా, ఇక్కడ ఏంటమ్మా ఈ నాలుగు గుంజల మధ్య ఏంటి?
ఏం లే, కార్తీక పౌర్ణమి రోజు వస్తుంటారు జనాలు, వస్తుంటారు, వ్రతం చేస్తారు.
దగ్గరికి అన్న వినబడాలి కదా.
ఇక్కడ కూర్చొని భోజనాలు చేయాలని
చెట్టు కిందనే వంట చేసుకుంటారు స్వామి.
వనభోజనాలు చేస్తున్నారు ఇక్కడ.
ఆ చెట్టు కిందనే వంట చేసుకొని వ్రతం చేసి ఇక్కడనే భోజనం చేస్తారు. ఇక్కడనే
మరి కార్తీక మాసంలో ఈ కార్తీక చెట్టు కింద మరి ఇక్కడ భోజనాలు చేస్తారు, దీపంలు ముట్టిస్తారు.
పౌర్ణమి
ఆ దీపాలు
ఇక్కడ ఏదో ఉందన్నారు ఇందాక బావి,
ఇక్కడ ఆ బావి ఇక్కడనే ఉండే సార్, బావి ఇక్కడనే ఉండే.
ఎక్కడ ఉందండి?
ఈయనే బావి
ఊడ్చేండ్రు లేదు స్వామి.
అదే అంటే రౌండ్ ఉంటుందా, పెద్ద చేదురు బావి లాగా ఉంటుందా?
ఊడ్చేసిండ్రు అప్పుడు. రౌండ్ గానే ఉంటుంది, పెద్దగానే ఉంటాయి రౌండ్. లేదు లేదు లేదు, ఉత్త మామూలు బావి, చేదురు బావి కాదు.
పెద్ద ఎడల్పు బాయ్
దిగి బావిలకు దిగి ఎత్తుకొచ్చుకుంటారు అందరం వచ్చిన వాళ్ళంతా.
స్వామి వారి నీళ్ళు మీరు కూడా తెచ్చుకున్నారు. ఎన్ని ఏళ్ళ నుంచి వస్తున్నారు ఇక్కడ ఆశ్రమానికి?
నేనా నేను ముప్పై ఐదు ఏళ్ళు నలభై ఏళ్ళు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది రావడం? ఇక్కడ రాబట్టి ప్రతి ఏటా వస్తూనే ఉంటారు. అంటే
ఇప్పుడు స్వామి సమాధి అయినాక వస్తున్నాం ప్రతి సంవత్సరం.
ప్రతి సంవత్సరం పక్కా వస్తూనే ఉంటారు. మీరు ఎన్ని సంవత్సరాలు అవుతున్నారు కాబట్టి?
పెళ్లి కాక స్వామి, నాకు పెళ్లి కాలే అప్పుడు, పెళ్లి కాక ముందుకు రాలేదు.
మేము ముప్పై ముప్పై మూడు స్వామి.
స్వామిని చూసారా మీరు?
అసలు పెళ్లి
చూసినాం,
చాలా
అయినాక వచ్చిన నేను.
పెళ్లి కాకముందుకే చూసినాం మేము స్వామి.
వస్తే స్వామి నన్ను పట్టుకొని ఆ తమ్మం ఫస్ట్ తమ్మం ఉంది మంచం కాడ, ఆ ఫస్ట్ తమ్మానికి పాదకలు తొడుకొని ఎవరివో నన్ను ఆ కట్టె అక్కడ పడేసి నన్ను పట్టుకొని చేతుల కట్టెలాక నిన్ను ఉంచుకుందాం అంటే మీ అమ్మ మొగుడు మొగుడు అని పెళ్లి చేసింది అని మూడు చుట్లు తిరిగిండు.
ఓకే.
తిరిగి పాదకలు ఆడ ఇడిచిండు. ఇడిచి పూలు అందుకోవే అని నన్ను ఇట్లా ఉంచిండు. పాదకలైన తీసుకున్నా, సిగల పెట్టుకోవే అన్నాడు. పెట్టుకున్నా. కూర్చున్నాం ఇంక అందరం. కూర్చున్న తర్వాత స్వామి మెడలో ఉన్న పూలదండ తీసి నా మెడలు వేసిండు. ఇంకా అందరికి అన్నం పెడుతుండే, కలిపి అన్నం పెడుతుండే మాకు. అట్లా మాకు అందరికీ అన్నం పెడుతుండే.
చాలా గొప్ప విషయాన్ని పద్మమ్మ గారు ఇప్పుడు బయటకు కక్కారు. మరి చేతుల కర్రలాగా ఉంచుకుందామంటే మీ అమ్మ పెళ్లి పెళ్లి అంటుందని చాలా గొప్ప మహాత్ములు మాట్లాడమే గొప్ప. మనం చూడండి, మీరు బాగా గమనించండి, ఎంత మందిని కొంతమందిని పిలిచి బొట్టు పెడుతుంటారు. మళ్ళీ మనం పోయి అడ్డంలో పడ్డా కూడా మనకు పెట్టరు. వాళ్ళకి తెలుసు ఎవరిని పట్టుకోవాలో ఎవరిని ముట్టుకోవాలో మహానుభావులు తెలుసు. ఆ పూలు పెడుతున్నారంటే కూడా పది మంది మహిళలు ఉన్న అందరికి పెట్టరు వాళ్ళు. మనం పోయి అడ్డం అడ్డం ఉరికి కొంగు పట్టినా పెట్టరు వాళ్ళు. ఎక్కడో ఉన్న వాళ్ళని పిలుచుకొని పోయి పెడుతుంటారు. కనుక పద్మమ్మ గారిని
అమ్మ నెమ్మిండ్లు సాకుతుండే, నెమ్మిండ్లు ఉండే స్వామి
ఎవరు కృష్ణవేణమ్మ
అమ్మ
కృష్ణవేణమ్మ స్వామి
దగ్గరకు వచ్చేదారు నువ్వు కూడా
వచ్చేది వచ్చేది స్వామి.
ఆ అంచుకు దా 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 పిటా దా పిటా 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 దామ్మ దా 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 అని గిన్నెలు
ఆవు దగ్గర దగ్గరికి అప్పుడు
నువ్వు మాట్లాడు కృష్ణవేణమ్మతో, నువ్వు కూడా మాట్లాడి కలిసి తిరిగావా?
మాట్లాడు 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 మంచిగా ఉంటుంది
ఎట్లా అనిపించింది అమ్మవారితో ఉంటే నీకు? చాలా అద్భుతంగా అనిపించింది.
అమ్మవారు అప్పుడు మాట్లాడినా.
స్వామి మా ఇంటికి వస్తుండే స్వామి కొల్లాపూర్కు మొత్తం మా ఇంట్లోనే స్వామి.
మీ ఇంటికి కూడా వచ్చేదా?
అప్పుడు మా
ఉండేదా?
ఆ మా ఇంట్లోనే, మా ఇంట్లో మా గుడిసెలు మా అమ్మలవి మా ఇంట్లోనే వస్తే అది గుడిసె చిన్నగా ఉండే దర్వాజా ఈ నెత్తికి తలిగింది.
ఇంట్లోనే వస్తున్నాయి అయ్యగారు. మేము అప్పుడు చిన్నపిల్లలు.
స్వామివారు చాలా పెద్దగా ఉండేవారట.
అయ్యగారు పెద్దగా ఉండే.
ఆ ఇట్లా వంగిపోతుండే నెత్తికి తలిగింది స్వామికి, మా దర్వాజా తలిగిందట. మా అమ్మ మంచం వేసి కూర్చోబెట్టి ఇంకా మా ఇంట్లోనే మొత్తం అనుష్ఠానం స్వామి.
చూడండి, గుడిసెల్లో కూడా ప్రవేశించిన గొప్ప మా ఆయన దేవుడు కనుకనే అందరిది పోయిండు. ఒకవేళ నటించే వాళ్ళైతే అలా వెళ్ళరు, గుడిసెలో కూడా వెళ్ళడం అని మన భక్తులు వాళ్ళంతా చెప్తూ ఉన్నారు. పద్మమ్మ గారు ఈమె అంతా కూడా. మరి అక్కడ నవగ్రహాలు కూడా స్థాపించండి, అక్కడ కూడా వెళ్దాం.
మా చిన్న ఆయన తోలుకో.
చాలా మంది భక్తులు జాతరలకు ఎట్లాగైతే మనం పోతామో ఆ విధంగా ఆటోలని కట్టుకొని రావడం జరిగింది. చూడొచ్చు, చాలా మంది వెళ్ళిపోయారు, ఇంకా కొంతమంది ఉన్నారు. మరి ఇక్కడ అన్ని విషయం చూడొచ్చు మీరు, ఏదో నేను జోక్ చెప్పట్లేదు, ఎక్కడ చూసినా ప్రజలే. ఇది కొన్ని కొన్ని దేవాలయ కాడ కిక్కిరిసిపోయి ఉంటారు. మరి ఇప్పుడు వర్షాకాలము, విపరీతమైన పనులు ఉంటాయి, అయినా ఇంతమంది ఇక ఇదంతా వ్యవసాయం చేసుకునే వాళ్ళే. మరి అయినా ఇక్కడ వచ్చి కూర్చున్నారు. మరి చాలా మంది వెళ్ళిపోయి ఏడు రోజుల నుంచి నడుస్తూనే ఉంది. ఏడు రోజులు అంటే ఈ కలికాలంలో ఏడు రోజులు అంటే కష్టం, ఒక రోజుకే కష్టము. కానీ ఏడు రోజుల నుంచి స్వామివారి కరుణ కటాక్షాలతోటి భక్తులు ఎక్కడ చూసినా భక్తులే ఉన్నారు. ఇక్కడ మాతో పాటు మా కొంతమంది భక్తులను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారు ఎక్కడికి వెళ్ళి వచ్చారు, స్వామివారితో అనుబంధం ఏంటి, కొంతమంది అడిగే ప్రయత్నం కూడా చేద్దాం మధ్య మధ్యలో. మరి ధైర్యం ఉన్న అయితే మాట్లాడతారు, మరి కొంతమంది సిగ్గుపడుతుంటారు. ఇక్కడ అమ్మవారు అమ్మరంటమ్మ, ఓం నమ శివాయ. మరి అమ్మ నీ పేరేంటి?
నా పేరు బురాను.
బురానమ్మ. మరి ఏ ఊరు మీది?
రాంపురం, కొల్లాపురం.
కొల్లాపురం రాంపురం. ఇక్కడ ఇక్కడ రాబట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఓ మా నాయనోళ్ళు మా నాయనోళ్ళు అప్పుడు వంద సం ఎనభై డెబ్బై సంవత్సరాల కింద మా నాయనోళ్ళు కారణాలు తీసుకున్నారు.
ఇక్కడ చూసి చెప్పు నా దగ్గర. ఉపదేశం తీసుకున్నారు స్వామి దగ్గర.
మా నాయనోళ్ళు మా నాయనోళ్ళ గర్భంలో నేను పుట్టిన, వాళ్ళ గర్భంలో నేను ఇక్కడ చేరి.
నేను ఆయన ఉండు. అవునా? మీకు ఎంతమంది సంతానం?
నాకు లేరు, ఒక్కడే ఆయన.
ఈశ్వరుడు ఒక్కడే. చాలా సంతోషం తల్లి. నేను వచ్చినప్పటి నుంచి కూడా నీ లోపల కృష్ణవేనమ్మని చూస్తున్నాను. నువ్వు అక్కడ తిరుగుతుంటే నువ్వు ఇక్కడే ఉండి చాలా సేవ కార్యక్రమాలు చేసుకోవాల్సింది.
ఉండవన్నారు ఉండవన్నారు అప్పుడు
ఇక నీకు ఆ యోగం పట్టింది, ఇక్కడే ఉండు. ఎందుకంటే ఈశ్వరుడు ఒక్కడే నీకు కనుక ఇక్కడే ఉండి భక్తులకు నీకు తోచిన విధంగా సేవ కార్యక్రమాలు చేసుకుంటూ ఉండు. ఏం పేరు? బురానమ్మ.
పురాణం చేసిందే కష్టపడి నాకు గర్భగుడికి ముగ్గు పోసినప్పటి సేవ చేసిన ఈ చింత చెట్లు మొలకలు నీళ్ళ నేను కాదు అయ్యగారు.
ఉమ్. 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 చేయడానికి నువ్వెవరు? చేపించుకున్నాడు చేపించుకున్నాడు. మరి
ఈ చింత చెట్ల కల్లా నీళ్ళు మోసినాం అయ్యగారు.
మరి నీ దగ్గర డబ్బులు ఎక్కడ గల్ల పైసలు తెచ్చావు ఇప్పటిదాకా? పది రూపాయలు నేను చూశాను, నా పని అదే కదా, ఆయన ఇచ్చిండా?
ఎప్పుడు చూసినాం? అవును, ఆయనదే కదా.
చాలా గొప్ప విషయం అండి. ధనం ఉండి కూడా దాచుకొని మరి తుదకు మరి పద్యాలు చాలా గొప్ప పద్యాలు ఉన్నాయి. మరి తాను తినక దానం ఇవ్వక తరలిపోయేటి పాడు జన్మ. అమ్మదాన పది రూపాయలు కొంచెం గల్లలేస్తుంది. ఇలాంటి ఆశ్రమాలకు మనకి ఎంత శాతం అయితే ఒక ఇస్తారంట కట్ట ఇలా కూరగాయలు ఏముంటది ఇక్కడ ఇస్తే వాళ్ళు ఎంతో మంది వచ్చి తినిపోతుంటారు కనుక మనం ఆదుకున్న వాళ్ళం అవుతాము. మనం ఆదుకోవడానికి మనమెవరం? మనకు కలిగింది వాళ్ళకు బియ్యం సంచి చేయడమా? ఎందుకంటే ఇలా ఆశ్రమాలు నిర్వహించడం చాలా కష్టము. ఇక చాలా మంది మేధావులు ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్, ఓం నమ శివాయ. రాత్రి మీరు ఉన్నారా ఇక్కడే? రాత్రి పాట చెప్పారు, పాట చెప్పారా? ఇక్కడ అన్న గణేష్ గారు రండి.
మళ్ళా కాదు.
ఇక్కడ కూర్చొని ఏం మీటింగ్ పెడుతున్నారు మీరు అంతా కలిసి? మరి
ఏదో మా బా- మా
పని.
మనం మాట్లాడుకుంటాం.
గురువుల గురించి మాట్లాడుకుంటాం.
ఇక్కడ ఎత్తుంది కదా గణేష్ అన్న. మరి మాతో పాటు ఇక్కడ చూడండి, ఎక్కడ చూసినా గుంపులు గుంపులుగా కూర్చొని లొల్లి పెట్టుకాలు లేవు, మొత్తం గుసగుసలే ఉన్నాయి. గుసగుసలు అనే సామెత, గుసగుసలు గుడిసెకు దారి అంటారు, కానీ ఇక్కడ గుసగుసలు అన్నీ గుడికి మేలు చేసేవి ఉన్నాయి.
మేలు చేసేటి
మేలు నేనేమంటారు అంటే సామెత ఏమంటే గుసగుస గుడిసెకు దారి అంటారు. ఈ గుసగుసలన్నీ గుడికి మేలు చేస్తున్నాయి ఇక్కడ.
మేలు చేసేటి
అక్కడ కొంతమంది కూర్చొని ఇక్కడ మౌనంగా ఎంత లొల్లు ఉంటారు అంటే కొన్ని కొన్ని వల్ల ఏం మాట్లాడుతారు. ఇక్కడ చూస్తే మౌనము, అనుష్ఠానాలు, పైన ఎక్కడ చూసినా ఏదో నీళ్లు పెట్టుకుంటున్నారు. ఏంటంటే అది గ్లాసులు పెట్టుకుంటున్నారు, ఏం చేస్తున్నారు?
అనుష్ఠానం అనుష్ఠానం
ఎవరు నేర్పారు మరి మీకు అనుష్ఠానం?
గురువుగారు.
ఈ భక్తులకు అది గొప్పనా ఇక్కడ?
అవును, గురువుగారు.
మీ పేరేంటండి?
మా పేరు అశోక్ రెడ్డి,
అశోక్ రెడ్డి. ఎక్కడి నుంచి వచ్చారు?
చెన్నవరం,
ఏ మండలము?
ఏదుల మండలం.
ఏదుల మండలం. ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు?
మేము రావటం నా నలభై సంవత్సరాలు.
నలభై సంవత్సరాల నుంచి. ఏడు రోజుల నుంచి సప్తాహం నడుస్తుంది కదా.
అవును
సప్తాహం అంటే ఏడు రోజుల నుంచి ఎంతో మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు.
అవును.
ఇంతమందికి అన్నప్రసాదం ఏ విధంగా వస్తుంది, ఎక్కడికి వెళ్ళి వస్తుంది? మీ అనుభవం చెప్పండి.
అన్నప్రసాదం దాత మా భక్తులే విరాళాలు ఇస్తారు.
మీరే, మీరు కాదు, ఆ దేవుడు వెంకటదాసుల గారయ్యా.
విరాళాలు
ఆయననే ఆయన్నే ఇస్తారు.
భక్తులే విరాళాలు ఇస్తారు, విరాళాలు ఇస్తారు.
మీలాంటి వాళ్ళు.
మేమేం కొంచెం చేస్తాం, ఆయన ఎంత ఇస్తారు.
అమ్మ నీ పేరేంటి?
పేరు బాలమ్మ.
బాలమ్మ గారు. మీది ఏ ఊరు?
మాది అదే చిన్నారు.
ఒకటే ఊరా? భజన చేస్తుంటారా మీ ఊర్లో? చేస్తారా?
ఆ ఊళ్ళో ఇక్కడనే ఉంటాం.
శనివారం శనివారం.
శనివారం గుళ్ళే చేస్తాం ఆంజనేయుని గుడి.
నీకు ఒక పని చెప్ప, ఎంతమంది మీకు సంతానం?
నాకా ముగ్గురు కొడుకులు,
అందరి పెళ్ళిళ్ళు అయిపోయినాయి కదా, అన్నీ అయిపోయినాయి.
అన్ని నేను పైకి పోయేది.
రాజీనామా చేసే సంసారాన్ని చేసిన రాజీనామా, సంసారానికి రాజీనామా చేసి వెంకటదాస్ పేరు మీద మీ ఊర్లో ప్రతి శనివారము భజన చేసే ప్రయత్నం చేయి నువ్వు.
అయిపోయింది.
అది నీకే బాధ్యత. అది నేను చెప్పినట్టుగా స్వామి వారు చెప్పినట్టు. ఎందుకంటే
ఆంజనేయుని గుళ్ళే చేస్తారు శనివారం శనివారం
నువ్వు ఉండాలి అక్కడ.
ఉంటాం ఉంటాం అంటారు.
ఆ భక్తులకు నువ్వు దగ్గరుండి వచ్చిన భక్తులు ఒకరు రాని ఇద్దరు రాని. ఇలా లాస్ట్ కృష్ణవేణమ్మ ఎట్లా తరించింది? ఈ పాడు జన్మ వల్లరా జన్మ మొల్లరా మొల్లరా ఈ పాడు జన్మము ఎలలోకులు నవ్వుచుండగా.
వాళ్ళరా
సరే చెయ్యాలి, సంసారం చేస్తున్నాం, పిల్లగన్నం, పెళ్లి చేసాం.
చేస్తారు స్వామి.
అరవై ఏళ్ళకు మన ధర్మం
ఒకరికొకరు చెప్పాలంటే చెప్పలేము. ఎవరు ఇష్టం ఉండాలి, చేయాలి కదా.
చెప్పాలి. ఓట్లు వేసినప్పుడు చెప్పుకోమా, ఓటేయి ఓటేయి అని చెప్తాం కదా.
చెప్పాలంటే ఎవరు చెప్తారు?
అప్పుడు
ఓటు చేయలేదు, చేయలేదు.
దానికి చెప్తాం కానీ దీనికి ఎందుకు చెప్పకూడదు అంటాడు.
ఈ తిడతా నేను మరి
అది ఓటు సచ్చిన లెక్క అంటది, అది పోయి వస్తుంది అసలు. దీనికి ధరించరు.
మరి ధరించినప్పుడే మరి ధర్మం అంటేనే అది కదా.
ధరి ధరించనా నీవు నేను ఇష్టం ఉండి పోతున్నా కదా.
నాకు అర్థమైంది. ఈ మధ్య చాలా మంది అదే అంటారు, ఓ మేమే చెప్తాం పటయ్యా, ఆమె చెప్తే కోపం అంటే మరి మరి ఎవరు ఊరికే రారు.
మళ్ళా మనం
దాన్ని అయినా పదిసార్లు కింద గుడిపోందా బిడ్డ అని.
నేను పోతుంటా కదా, నా ఇంట ఆయన తోలుకొచ్చి వస్తుంటాడు, అంతేగాని ఎవ్వరు రారు.
అది ఆయన ముందే వస్తాడు, నీ ప్రయత్నం చెక్ చేస్తాడు నిన్ను.
ఆయన ఎవరు చేయాలి, మనం చేయాలి.
నువ్వు పదిసార్లు తిట్లు పడాలి.
పదిసార్లు చిచ్చు వాడు ఒకరు తీసేస్తారు. అప్పుడు నువ్వేం చేస్తావు?
మరి తీసేయకపోతే నిన్ను పిలిచి మంచిగా ధర్మకార్యం చేసేటోళ్ళకి ఎప్పుడు తిట్లే ఉంటాయి.
అందుకొరకే ఉండాలి భజనలు అంటే ఇష్టం ఉండి పోతాం.
నువ్వు పది రూపాయలు ఒక బియ్యం సంచి తెచ్చినావనుకో, ఆమె తానుంది ఆమె ఇచ్చింది అని ఎక్కిరిస్తారు.
ఇప్పుడు ఈ తమ్ముడు పది మందికి చెప్పిండు, ఇప్పుడు చేత కాదు రాడు.
ఇంకా
ఆయన వదిలేసి మేము పోయేటోళ్ళం పోతాం.
ఆ? ఆయన ఏమో ఇంకో రావాలి కదా.
ఈ కలికాలం రారు.
కాలికాలం అయినా రారు, ఇంకో కాలం అయినా రారు.
మరి
వచ్చేటోళ్ళు వస్తారు కానీ రానోళ్ళు రారు.
రాత్రంతా ఇక్కడ బతుకమ్మ పాట అయిపోయింది అమ్మగారు. ఈమె కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఇక మంచిగా చెప్పింది బతుకమ్మ కాదు, రాముల వారి
జై శ్రీరామ్.
రాముల వారి బాగా చెప్పింది.
అమ్మగారు అక్కడ వాళ్ళు ఇక్కడ ఏం పేరు యూట్యూబ్లలో ఆమె ఎవరు ఉంటా చూడు, గంగవ్వ, ఇంకో కనకవ్వ, నీలాగా పాటలు పాడే కదా వాళ్ళు.
తెప్పించుకోవాలి. అరే చెప్తారా? ఆ, ఆ.
ఒకప్పుడు ఏడో ఉన్నారు, నీలాగా పాటలు పాడే ఇటు నాలాంటి వాళ్ళు మాట్లాడిస్తేనే ప్రేమ సాయిబు చాలా
నా మనవడు నా మనవరాళ్ళు ఇద్దరు బిడ్డలు ఇద్దరు అల్లుండు నలుగురు బాగుంటున్నారు. వాయబ్బ నా ముసలోనికి అక్కడ భూమి పెడతారా పోను, నాలుగు ఎకరాల భూమి ఉంది, ఒక ఎకరా కూరగాయలు పెడతా, మాకు నాయన ఉండడు.
అది చెయ్యి చెయ్యి ఇంకో కొద్ది రోజులు చేయి నువ్వు, ఇంకో కొద్ది రోజులు పని చేయి.
శనివారం శనివారం భజన చేస్తాం.
మీ ఊళ్ళో ఏ ఊరు మీది?
సాతాపురం సాతాపురం మండలం పెదకొత్తపల్లి.
ఊరు పేరు తాతాపురా, మండలము బజ బతుకమ్మలు ఏడు ఆడతలేరు, డీజే పెట్టుకొని అది కొత్త కొత్త పాటలు వచ్చినాయి. మొగోళ్ళు భజనలు బంద్ చేసి, ఆడోళ్ళు బతుకమ్మలు బంద్ చేసి, ఆడోళ్ళు డీజేనే మొగోళ్ళు డీజేనే. నీలాంటి వాళ్ళ పాట చెప్తే ముక్కు మూతిసి వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ చాలా మంది రాత్రి బతుకమ్మ ఆడారు, చాలా గొప్ప విషయం.
వినాయకులు పెడితే పదకొండు రోజులు మా ఊళ్ళో పూజ. బండకాడ కట్టుకున్నా ఇల్లు. బండకాడ ఎల్లమ్మ ఎక్కడ ఉన్నా రావాలి, వస్తేనే బతుకమ్మ ఈడ, వస్తేనే.
మైకులో పిలుస్తారు. అవును.
ఇలా పండుకో ఇంటికాడ అన్నాడు మా ఆయన. పోవే బతకనీయరు మనల్ని, పోవే పోవే అంటే దినా ఎన్ని దినాలు పోతావు? ఈ కాలుకు పంది కట్టింది, పన్నెండు కుట్లు పడ్డాయి శిలకల, ఈడ గరిచింది ఈడ గరిచింది, నూట పది కిలోలు ఉన్నది జోకితే ఆ పంది చంపిన.
ఆ పంది నువ్వే చంపినావా?
ఆ మంచి వెనక ఉన్నది, బల్యం పట్టిన చంపినాం.
ఓకే.
చంపినాక ఓ దవాఖానకి వేసుకుపోయినరు, నాయన బతికిచ్చిండు. బతికినా బతికితే మా ఊళ్ళో ఓ నలభై ముప్పై మంది ఉన్నాం నాయనకు కారణమైన వాళ్ళం శిశువులు.
శిష్యులు, వెంకటదాసు వారి శిష్యులు ఉన్నారు.
వెంకటదాస్ గారి శిశువులు ఉంటే అచల పీఠానికి ఆరు మంది తీసుకున్నారు. ఆరు మందికి ఆరు పాటలే వస్తున్నాయి వాళ్ళకు. మాకు కొంచెం తక్కువ వస్తాయి. తక్కువ వస్తే పెగ్గాలు ఏమని పడతారంటే, ఆ మీరు అతికు మేము అతికు చూసుందాం మీ ఆ ఆంజనేయుని గుళ్ళ అంటున్నారు.
పోటీ బుద్ధి అక్కడ మీరు వాడు చూద్దాం ఇక మేము.
అంటే నేను నాతో పాటు ఒకరో ఇద్దరు నాకు మువ్వ ఉంటే, కానీ నేను నాలుగంటే వాళ్ళు ఒకటి అంటారు. అట్లంటే ఏమన్నా దారి మా నాయన చుట్టీరుకం మీ నాయన చుట్టీరుకం పాసంగం పెట్టి చూసుకున్నాం. సముద్రంలో ముంతే నీళ్ళు ఎక్కువ లేవు, నీకు తక్కువ లేవు. పోంపారి మీ దేశం అన్నా పది క్వింటల బియ్యం తీసుకొని పోదాం. మా నాయన చుట్టీరుకం కందుకూరు ఎక్కడ ఉంది, సోలిపురం ఎక్కడ ఉంది, ఆ ఉప్పరపల్లి ఎక్కడ ఉంది. మొన్న ఈడికి ఈడికి కూడా పోయినాం, గోవిందాపల్లి, అక్కడ కూడా చూసి రావాలని పోయినాం. మా ప్రపంచం ఎంత ఉంది, మా చుట్టీరికం మా నాయనది ఎంత ఉంది, మీ నాయనది ఎంత ఉంది. మీరు పోతే ఆడుకోవాలి, చక్కగా హన్మకొండ పోవాలి, ఉంటే గుళ్ళో కూర్చోవాలి, పడితే బొక్కు పట్టాలి. జ్ఞాపక శక్తితోని రామాన్యం ఐదు గంటలు చెప్తా, పాడిన నొరువు వాడకుండా. మన వాళ్ళ భార్యలు వాళ్ళు కూడా
ఏం చదువుకున్నావు నువ్వు మరి?
ఊకరాదు నాకు.
ఆహా. నువ్వు ఒక పందిని చంపగల శక్తి వచ్చిందంటే అది స్వామీజీ ఇచ్చిన శక్తి నీకు.
స్వామి చిన్నపిల్ల ఉంటే ఆంజనేయుని
లేకపోతే కుక్కకే మనం గురగాము, పందిని చంపేమంటే మామూలు విషయం కదా. చాలా గొప్ప విషయం. భజన చేస్తారా మీ ఊర్లో?
ప్రతి శనివారం భజన. ప్రతి కిందికి ఆ, కిందికి మించి వాన కురిసినా భజన మానేది లేదు.
చాలా గొప్ప. నువ్వు ఒక శుభవార్త చెప్పు. భజన మానరు. మాననురా అని ఒక పాట పాడు, చిన్న రెండు గీతలు
మానను రాని నామ భజన నేను మానను.
అంతే. సరే.
సాటి వారలు మాటాలన్నా ఎందరు దృశ్యన చేసినా గాని ఎన్ని కష్టములు వచ్చినా గాని మానను రా ఈ రామ.
ఆ వచ్చా నీకు ఈ పాట? కొంచెం పాడు, రెండు గీతలు పాడు, పాడు.
పాడు పాడు చాలా మంది మాట్లాడాలి.
ఓకే
లేమా, పాడు అది కూడా.
పాడాలయ్యా.
పాడమ్మా, బాగుంది. ఇప్పుడు అమ్మ అన్నది ఎందరు నువ్వు వాడు, నువ్వు వాడితే రెండే గీతలు పాడు.
ఎందరు దృశ్యన చేసినా నీకు వస్తుంది నన్ను.
నాకు వస్తే నేను వాడితే ఎలా పని, నేను వాడుతున్నా,
అరే
నీవు వాడాలి అమ్మా, మేము వాడాలి.
నీతో వాడిపియాలని కదా.
అవే ఆమె గట్లేసుడు కొర్రకి ఎట్లా అంటే నీకు వస్తుంది నాకు రాదని.
మానను రాని నామ భజననే మానను రా నేను మానా.
కొంచెం గట్టిగా.
ఎందరు దూషణ చేసిన గాని ఎన్ని కష్టములు వచ్చినా గాని మానను రా నేను మానా. సాటి వారలు మాటాలన్నా గుడికి గూడకు కరవులు వచ్చిన మనను రా నేను మానా. మనను రాని నామ భజననే మనను రా నేను మానా.
ఏం పేరు అన్నావు నీ పేరు?
ఎల్లమ్మ.
ఎల్లమ్మ. నిన్ను కూడా ఎవరు మానరెడ్డికి వెళ్ళి ఎల్లమ్మ బండ బండకాయలు ఎల్లమ్మ బండ అని యూట్యూబ్ లో ఎల్లమ్మ బండ అని తెలిసిపోతుంది. వాస్తవానికి వెంకటదాసుల వారు ఊరి గుడిసెల పోటు తిరిగే వాళ్ళంట.
అవును.
కానీ ఏడ గుళ్ళ కాడ చూస్తే పెద్ద పెద్ద కాలు పడతాయి. ఇక్కడ మీరే ఉన్నారు, కూలీనాలు చేసుకునే వాళ్ళ ఎక్కువ ఇక్కడ వాళ్ళే ఉన్నారు రైతులు.
అవును.
మా నాయన నమ్ముకోక తొలియా ఒక రూపాయి పోయినా కూలి. మా నాయన నమ్ముకున్నాక నాలుగు ఎకరాల భూమి, అల్లుండ్లు, బిడ్డలు, పదకొండు తులాల బంగారు పెట్టిన వాళ్ళకు నాలుగు తులాలు నేను చేపించుకున్నా.
సంపాదించినవు.
మళ్ళా మొన్నటి దగ్గర కొన్నా. మా నాయన నమ్ముకాక మాకా నాయన లేడా?
దొంగలు పడరులే, ఎవరు పడరులే.
ఎవరు పడ్డా ఒక నరుకుతాడు.
అంతే అంతే.
ఎవరు పడ్డా ఆ,
ఆయనకు ఆ శక్తి ఉంది కనుకనే ఆ శక్తి ఉంది. పందిని కలిపే శక్తి ఉంది, దొంగలు చంపదా? ఎవరైనా పోయారు కదా, ఎవరైనా పోయారు బల్ల తీసుకొని వచ్చేస్తుంది.
కరెక్ట్ ఉన్నాడు. ఇంకా నాయన అశోక్ రెడ్డితో ఇప్పుడు ఏమన్నా ఏంది రాదు నాకు ఏం చెప్తావు చెప్పంటే సగం చెప్తా. ఏంది రాదంటే
మధ్యలో డిస్టర్బ్ చేసినా నీకు వచ్చి ఓకే, నీకు అక్కడ వెళ్తాను మెల్లమెల్లగా.
ఏం చేయలే. ఆ, పో.
మరి చూడండి, ఎక్కడ చూసినా చాలా మంది సత్సంగమే ఇక్కడ పెట్టుకుంటూ ఉన్నారు. చాలా గొప్ప విషయము. ఏడు రోజుల నుంచి తరగని సంపాదన. అక్కడ పెద్ద మనిషి ఉన్నాడు, నా దగ్గరికి ఎందుకు వస్తలేవు అన్నట్టు చూస్తున్నాడు. అక్కడికి వెళ్దాం, నేను వెళ్తాను. కట్ చేసాను, కట్ చేసాను.